గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఆ నిర్ణయం ఏంటో. పదవీ విరమణ చేసినటువంటి కాంట్రాక్టుపై పనిచేస్తున్నటువంటి ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కారు ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. వీరిలో metro rail M D N V S Reddy and Y T D A vice chairman Kishan Rao లాంటి వారు కూడా ఉండడం గమనార్హం. సో ఎవరి సేవలనైనా కావాలనుకుంటే మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని ఆయా శాఖలకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిర్ణయం మేరకు కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగాలు సో మనకి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఆ ఆరు వేలకు పైగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి సూచనలు అయితే ఇక్కడ కనబడుతుంది సార్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఏపీలో కనుక చూసుకున్నట్లయితే ఏపీ విద్యార్థులకి పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఉద్యోగ కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఖాళీగా ఉన్నటువంటి ఉన్న ఉన్నట్లు ఇటీవల హోంమంత్రి అనిత అసెంబ్లీలో తెలిపారు. గతంలో విడుదలైన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులకు ప్రిలిమ్స్, ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు జనవరిలో ముగిశాయి. మొత్తం ముప్పై తొమ్మిది వేల మంది అర్హత సాధించారనేసి ఇక్కడ జరిగింది. సో ఏపీలో దాదాపుగా పదివేల తొమ్మిది వందల పదివేల ఏడు వందల అరవై రెండు కానిస్టేబుల్ పోస్టులు వస్తున్నాయటువంటి అసెంబ్లీలో వెల్లడించడం జరిగిందనేసి ఇక్కడ హోంమంత్రి అనిత గారు ఇక్కడ వెల్లడించారు. సో దీనికి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ కోసం ఆర్థిక శాఖ ప్రతిపాదనలు పంపినట్లుగా తెలిపారు. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ భర్తీ చేస్తామనేసి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తామనేసి ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సిఐఎస్ఎఫ్లో ఒక వెయ్యి నూట అరవై ఒకటి పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. అండ్ ఇక ఇక్కడ చూడండి sir, constable, driver, driver cum pump operator, driver for service పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో మెట్రికులేషన్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్తో ఉండాలి. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. జీతం చూసుకున్నట్లయితే నెలకు ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ చూసుకోండి సార్, సిఐఎస్ఎఫ్ అనేసి ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ మూడు వరకు అప్లై చేసుకోవచ్చు అనేసి ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. సో విషయం విషయం ఏంటి అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులతో పాటు నెక్స్ట్ మనకు వచ్చేటటువంటి అప్కమింగ్ విఆర్ఓ నోటిఫికేషన్ దాదాపుగా అది కూడా దాదాపుగా ఆరు వేల నోటిఫికేషన్ ఉన్నది. సో మొత్తం మీద పన్నెండు వేల వేకెన్సీస్ అయితే తొందరగానే ఇస్తారు. తర్వాత నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో కూడా దాదాపు ముప్పై వేల పోస్టుల దాకా ఉండడం జరిగిందండి. సో ఈ ముప్పై వేల పోస్టులతో కలిపి చాలా ఎక్కువ పెద్ద సంఖ్యలో నోటిఫికేషన్ రాబోతుంది అనేసి ఇక ఇక్కడ సమాచారం మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీ అభ్యర్థులు కూడా ఇక్కడ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే పదివేల ఏడు వందల అరవై తొమ్మిది దాకా పోస్టులు ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించే అసెంబ్లీలో ప్రతిపాదించారు, ఆర్థిక శాఖ కూడా ఆమోదిస్తుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో సాగించండి. అటు ఏపీ స్టూడెంట్స్ అయినా సరే, ఇటు తెలంగాణ స్టూడెంట్స్ అయినా సరే ఈ ఇయర్ మాత్రం చాలా కీలకంగా మారుతుంది. ఎందుకంటే ఉద్యోగాల నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ ప్రక్రియ అనేది ఇటు తెలంగాణ అభ్యర్థులకు, అటు గ్రూప్ అటు సంబంధించినటువంటి ఏపీలో కూడా కానిస్టేబుల్ అండ్ గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అండ్ మెగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి అటు రెండు రాష్ట్రాల్లోని కూడా అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఒకటి రెండు మార్క్స్ మిస్ అయిన వాళ్ళకు ఇక్కడ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎవరైనా ప్రిపరేషన్ కనుక మధ్యలో ఆపినట్లయితే మీరు కంటిన్యూ చేసుకోండి సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.